ఎంతో trending లో ఉన్న money box అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మన శారీస్ కి వాటికి వస్తూ ఉంటాయి కదా అట్టపెట్లు, వాటితోనే ఈజీగా అయితే మనం ఇంట్లోనే money box అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే భలే అనిపిస్తుంది. శారీస్ కి వచ్చిన ఈ అట్టపెట్టిని తీసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా ఈ వీడియోలో చూపించినట్లుగా ఫోల్డింగ్ చేసుకోండి. అటు ఇటు కూడా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మిడిల్ లోకి అయితే దాన్ని ఒకవైపు కింద వైపు ఏమో పై ఎక్కువ ఉండాలి, పైన వైపు ఏమో కొంచెం తక్కువగా ఉండేటట్టు మళ్ళీ మిడిల్ లోకి ఫోల్డింగ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అటు ఇటు కూడా మనకి మడతలాగా పడుతూ ఉంటాయి కదా, అక్కడ మనం పెన్ పెట్టి మార్క్స్ అయితే గీసుకోవాలి.
చేసుకోండి.
ఎందుకంటే దాన్ని అటు సైడ్ ఇటు సైడ్ కూడా కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో చిన్న ముక్క అయితే ఉంటుంది కదా, అంటే ఒక సైడే మనం రెండు కత్తిరిఘాట్లు అయితే పెడుతున్నాం కదా, ఆ రెండు కత్తిరిఘాట్లు పెట్టిన తర్వాత మిడిల్లో ఉన్న చిన్న పార్ట్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మనం ఈ రెండింటిని కూడా దగ్గరికి కలుపుకోవాలి.
ఇలా
దగ్గరికి కలుపుకున్న తర్వాత మీకు వీడియోలో చూపించినట్లుగా ఒక దాంట్లో ఒకటైతే రెండింటిని ఒకటి సమానంగా ఉండేటట్లుగా చూసుకోవాలి.
ఈ
ఫోల్డింగ్ ని సమానంగా పెట్టిన తర్వాత ఓపెన్ అవ్వకోకుండా నేనైతే బ్రౌన్ కలర్ ప్లాస్టర్ అయితే వేసేసాను. మనీ వేసుకోవడానికి ఈ బాక్స్ పైన చిన్న హోల్ అయితే పెట్టేశాను.
మను
మనం టార్గెట్ పెట్టుకుంటాం కదా one lakh one lakh fifty two lakhs అని, అలా ఒక వైట్ పేపర్ మీద అమౌంట్ వేసేసుకొని దీనికి అంటించేసుకోవటమే.
ఎలాంటి ఖర్చు.
లేకుండా మనం ఇంట్లోనే అట్టబెడితో money box అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్.